జై సోమనాథ. సోమనాథ శతకంలోని 32వ శతక పద్యం రచనా తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. స్వార్థంబు లేకున్న సంసారిగా లేడు, స్వార్థంబు లేకున్న సంసారిగా లేడు, స్వార్థముండినంత సాధుగాడు, స్వార్థమెరుగకున్న సత్యమెందు లేదు, స్వార్థమును లేక సర్వంబు లేదు సోమా, స్వార్థమును లేక సర్వంబు లేదు సోమా. తాత్పర్యం: ఓ సోమా, నీకు స్వార్థం లేకుంటే ఈ సృష్టిలో సర్వకర్మలు చెయ్యలేవు. ఈ లోకం అంతా యోగం ద్వారా ఉత్పత్తి కలిగినను పరస్పర కర్మలు జరగనప్పుడు సృష్టి స్థితి లయములు జరుగుట దుర్లభము. అలాగని కర్మలు మానివేస్తే ఈ జగత్తే లేదు. కర్మలను చేయుటనే స్వార్థం అంటారు. ఇలాంటి కర్మలు ఆచరించినప్పుడు మానవుడు సాధువు కాలేడు అని ధర్మం బోధిస్తుంది. ఇది ఇలా ఉండగా కేవలం యోగమును ఆశ్రయించినను కర్మ చేసినట్లే అవుతుంది. మరియు యోగాభ్యాసము సిద్ధింపనిదే యోగి కాని సాధువు కాని కాలేడు. మరి కర్మలు చేయవలనా మానవలనా అని మీమాంస వెంటాడుతుంది. ఇలాంటి సంశయము తీరనంత వరకు మానవునికి శాంతి లభించదు, సత్యము తెలియదు. కనుక యోగ ధర్మమును అనుసరిస్తూ సర్వ కర్మలలో నిమిత్తుడై కర్తవ్యం వదలి నేను చేస్తున్నాననే భావన లేకుండా స్వార్థం నిస్వార్థం అనే రెండు దశలను వదులుకొని సత్యము అను ఆత్మతత్వ లక్షణములను పాటిస్తూ నిత్య జీవితములో సంకల్పము, సంకల్పరహితము, స్వార్థం, నిస్వార్థం ఈ స్వభావములను బొత్తిగా త్యజించి ధర్మం అధర్మం వదలి నిమిత్తుడవై తప్పనిసరి అని నీకు తోచిన ధర్మం నీవు ఆచరిస్తూ ముందడుగు వేయగలవు. అప్పుడు నీకు ఎలాంటి పాపపుణ్యములు, స్వార్థ నిస్వార్థములు, కర్మ అకర్మలు వర్తించవు. నీవు సర్వం త్యజించిన వాడవు కాగలవు. యోగం సిద్ధించిన పూర్ణుని లక్షణములు ఇలాంటివే అని గ్రహించగలవు. ఆ సందర్భంలోనే నీకు సత్యం తెలుస్తుంది, ముక్తి మార్గం ఏర్పడుతుంది. ఇలాంటిదే ఉన్నతమైన మానవ జన్మ అని గ్రహించగలవు. జై సోమనాథ.